ఐపీఎస్ మాజీ అధికారి, తమిళనాడు బీజేపీ మాజీ అధ్యక్షుడు అన్నమలై జాతీయ వ్యాప్తంగా గుర్తింపు పొందారు. ఇటీవల కాలంలో తమిళనాడులో వరుసగా పాదయాత్రలు చేసిన ఆయన ఆ రాష్ట్రంలో బీజేపీకి మంచి పట్టును అందించి పెట్టారు. కానీ అనూహ్య పరిణామాల మధ్య ఆయన అధ్యక్ష పదవికి పోటీ చేయలేదు. దీంతో తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా మరో వ్యక్తిని నియమించారు. ఈ క్రమంలోనే ఫైర్ బ్రాండ్గా మంచి పేరున్న అన్నమలై రాజకీయ భవిష్యత్తుపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఇందులో ముఖ్యంగా అన్నమలై బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి ఇవ్వబోతున్నారు అనే వార్తలు జోరుగా వచ్చాయి. కానీ తాజాగా మరికొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఏపీలో విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ ఎంపీ స్థానానికి ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే రాజ్యసభ ఎంపీ పదవి బీజేపీకి ఇచ్చేందుకు tdp, Janasena నేతలు సిద్ధమైనట్లు తెలుస్తోంది. కాగా ఈ స్థానం నుంచి అన్నమలైను రాజ్యసభకు పంపించాలని బీజేపీ ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. అలాగే రాజ్యసభ ఎంపీ స్థానంతో పాటుగా కేంద్ర మంత్రి పదవి కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే గత ఎన్నికల్లో ఓటమి పాలైన స్మృతి ఇరానీ పేరు కూడా గట్టిగా వినిపిస్తోంది. ఆమె గతంలో కేంద్ర మంత్రిగా తనదైన బాధ్యతలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే అన్నమలైను తమిళనాడు బీజేపీ అధ్యక్ష పదవి నుంచి తప్పించిన కేంద్రం ఏ నిర్ణయం తీసుకుంటుందనే తీవ్రమైన చర్చ కూడా మొదలైంది. ముఖ్యంగా జాతీయ అధ్యక్ష పదవి ఇచ్చి సౌత్ రాష్ట్రాల్లో బీజేపీ బలం పెంచే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు ఎక్కువ పుకార్లు వినిపిస్తున్నాయి. అయితే ఈ వార్తలపై అతి త్వరలో క్లారిటీ రానుంది. మరో 2 రోజుల్లో ఏపీ రాజ్యసభ స్థానం నుంచి పార్లమెంటుకు వెళ్లేది ఎవరనే విషయం క్లారిటీ రానుంది.